పూజ సందర్భంగా అయ్యప్ప ఆలయ కమిటీ తరఫున పత్రికా ప్రముఖులందరికీ కూడా wanaparthy నియోజకవర్గం జిల్లా వారీగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రుడు కూడా ఆ రోజు అయ్యప్ప ఆలయానికి వచ్చే విధంగా, ఈ యొక్క సమాచారాన్ని సమాజం మొత్తం తెలిసే విధంగా అన్ని పత్రికల్లో సమాచారాన్ని ఇవ్వవలసిందిగా అయ్యప్ప ఆలయ కమిటీ తరఫున మేము హృదయపూర్వకంగా వారిని అర్థిస్తున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప. మీ మీ కుటుంబ సభ్యులతో పత్రికా ప్రముఖులు అందరూ కూడా రావలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి స్వామి ఈరోజు ప్రతి సంవత్సరం wanaparthy Ayyappa స్వామి ఆలయంలో మహామడిపు మండల మహా మడి పడిపూజ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించే పూజా కార్యక్రమానికి తన శక్తి మేరకు రావుల.చంద్రశేఖర్ రెడ్డి గారు సహకారం అందిస్తున్నారు. గత ప్రతి సంవత్సరం అందించినట్లుగానే ఈ సంవత్సరం కూడా ఒక లక్ష రూపాయలు మండల పూజ నిర్వహణ కోసం వారు పంపించడం జరిగింది. ఈ లక్ష రూపాయలు ఇవాళ ముత్తుగురుస్వామి మా గురుస్వామి ముత్తుగురుస్వామి ద్వారా ఆలయ కమిటీకి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి జరగబోయే మహాపడిపూజ కార్యక్రమంలో గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ప్రత్యేక ఆహ్వానితులుగా ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులందరికీ, అదేవిధంగా పట్టణ ప్రజలందరికీ కూడా ఇరవై ఆరు తారీఖు రోజు ఇక్కడ జరిగే మండల మహాపూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగా కాగలరని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ మహాపూజకు సహకరిస్తున్న రావుల.చంద్రశేఖర్ రెడ్డి గారికి మా గురుస్వాముల తరఫున, అదేవిధంగా ఆలయ ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సర్వమంగళప్రదాయకనే.
స్వామి ఒకసారి.
ఓం శ్రీ స్వామియే
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.